సభ అప్పుడు ఇది చెప్పచ్చు. తర్వాత సార్ లైటర్ వీల్లో చిన్న విషయం చెప్తాను సార్, దాన్ని సీరియస్గా తీసుకోవద్దు సార్ ఫైనాన్స్ మినిస్టర్ గారు. సార్ మీరు వింటారా అనుకుంటున్నాను సార్. స్వీట్స్ మీద సార్, స్వీ స్వీట్లు స్వీట్లు ఐస్ క్రీమ్ల మీద కూడా డ్యూటీ బాగా తగ్గించారు సార్. అసలే మన diabetic capital of world sir. ఇది కొద్దిగా అంటే though it's a very welcome step, though it's welcome, but sweets confectioneries వాటి మీద కొద్దిగా బాగా తగ్గించారు.
Please please conclude. Please conclude. Okay okay
so anti profiteering clause అన్నది ఏమన్నా ప్రొవిజన్ ఉందా, ఉంటే ఏ రకంగా ఉంటుందని దయచేసి డీటెయిల్గా చెప్తే సభకే ప్రజలు కూడా ఉపయోగపడుతుంది sir.
please please please.
Thank you sir.
Minister, దీని మీద డిస్కషన్ లేదండి ఇంకా. నా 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 అది కాదండి, స్టేట్మెంట్ మీద స్టేట్మెంట్ మీద లేదండి ఫర్దరు. నా ఇంకా లేదండి. మీరు ఏదన్నా ఎల్ఓపి గారు, మీరు ఫైనల్గా మీ అభిప్రాయం చెప్పమన్నారు, మీరు చెబుతా అన్నారు, మీరు చెప్పేసి క్లోజ్ చేయండి. అభ్యంతరం కాదండి.
రైతు సమస్యలు, తర్వాత అంతకన్నా మిక్కిలైనటువంటి చేనేత రంగం, దాన్ని టచ్ చేయలే. చేనేత మీద జరుగుతున్నటువంటి జిఎస్టి ఫైవ్ పర్సెంట్ తయారైనటువంటి బట్ట మీద కేంద్ర ప్రభుత్వం ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ విధించింది. గతంలో ఏనాడైనా ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా చేనేత పరిశ్రమ ప్రభుత్వ సహకారం లేనిదే అడుగు ముందుకేసే పరిస్థితి ఉండదు. దాని మీద ట్యాక్స్ వసూలు చేయటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం ఒకటి. తరువాత చేనేత ముడి సరుకులు యారన్ కానీ, డైస్ కానీ, కెమికల్స్ కానీ, జరీ కానీ, పట్టు కానీ వీటిలన్నిటి మీద కూడా జిఎస్టీ వసూలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా చేనేత రంగం మిల్లు పోటీకి తట్టుకునే పరిస్థితి లేని విధంలో ఉన్నది. కాబట్టి వీటన్నిటి మీద వసూలు చేసేటటువంటి తయారైన బట్ట మీద కూడా ఫైవ్ పర్సెంట్ వసూలు చేస్తున్నారు. కాబట్టి ఈ వివరణ అంతా కూడా మన ప్రభుత్వం తరపున చేనేత ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి మన జిఎస్టి కౌన్సిల్ మీటింగులో ఈ వివరాలన్నింటినీ కూడా పొందుపరిచి జిఎస్టిని తగ్గించే విధంగా, చేనేత వారికి మేలు జరిగే విధంగా, వాళ్ళకి పని కల్పించే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేస్తాను.
ప్లీజ్ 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 ఎల్ఓపి గారు, మీరు క్లోజ్ చేస్తారా? లేదండి, ఎవరు చెప్పటానికి లేదండి ఇంక ఛాన్స్.
సారీ, ఏది చేస్తారు పాపం ఆయన ఆయన ఇవ్వండి పాపం, సభ్యులు ఇవ్వకపోతే బాగోదు కదా, ఇవ్వండి.
ఇంకా లేదు. నో, మీరు క్లో మీ మీ తాలూకా అభిప్రాయం చెప్పండి
దయచేసి వాళ్ళ తరపున కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, అంతమంది వాళ్ళ తరపున కూడా రిక్వెస్ట్ చేస్తాను, ఇవ్వండి, తప్పే ఉంది సజెషన్స్ ఇస్తే. తమ నాతో క్లోజ్ చేస్తాడంటే నేను మాట్లాడేస్తాను.
సార్. నో, మీ తాలూకా అభిప్రాయం చెప్పండి.
మళ్ళీ తర్వాత మనం దయచేసి మన మంత్రిగా తప్ప ఇంకెవరికి ఇవ్వకూడదు.
అంత ఇంకే సార్ ఓ ఒకటే.
మళ్ళీ మళ్ళీ తమ అంటే నేను నేను గీత గీస్తాను కాదు, I'm sorry, నేను నేను గీత గీస్తాను కాదు, అలా అనకూడదు.
నో సార్, నో సార్.
నేను నా నేను చెప్పకూడదు, నేను డిక్టేట్ నేను చెప్పకూడదు, నేను చెప్పకూడదు, చెప్తాను కదా సార్.
ఇప్పుడు ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు మీ తాలూకా అభిప్రాయం చెప్పండి.
నేను నేనే అందుకే కూర్చున్నాను, ఇమ్మని చెప్తాను కదా, నేను కూర్చున్నాను చెప్పాను కదా.
అది కూడా ఇప్పుడు అది కూడా మినిస్టర్ గారు అడిగారు మీ తాలూకా ఫైనల్ అభిప్రాయం చెప్పమని, అందుచేత మీకు ఛాన్స్ ఇస్తున్నాను.
అది కాదు, అది మంత్రి గారు మాడతారు,
మీరు మా మీరు మాట్లాడండి సార్.
నేను మంత్రి గారు మాట్లాడమని చెప్తాను, నేను కాదన్నా కదా.
మీ మీ తాలూకా అభిప్రాయం చెప్పండి. రిజల్యూషన్ మీద తాలూకా అభిప్రాయం చెప్పమన్నారుగా,
మళ్ళీ అప్పుడే చెప్తా, మళ్ళీ మాట్లాడితే మళ్ళీ మాట్లాడతాను, ఎవరైనా మాట్లాడితే
ఎవరు మాట్లాడతారు? మినిస్టర్ మినిస్టర్ గారు తప్ప ఇంకెవరు మాట్లాడరు. నా
మరి మరి అది కాదు సార్, నేను డిక్టేట్ చేయట్లేదు సార్, నేను రిక్వెస్ట్ మా సబ్మిషన్ తప్ప ఆయన ఎవరు నేను డిక్టేట్ నా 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 చరిత్రలో లేదు, నేను ఏది కూడా డిక్టేట్ చేయను.
సార్ మీరు మాట్లాడిన దాని మీద మినిస్టర్ గారికి ఛాన్స్ ఉంది.
ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ డెమోక్రటిక్ దీంట్లోనే
మీరు మాట్లాడిన దాని సార్ సార్ మీరు మాట్లాడిన దాని మీద మినిస్టర్ గారికి ఛాన్స్ ఉంది, తర్వాత క్లోజ్ అవుతుంది.
అది అది ఓకే. ఆయన అగో అగో చూసారా
ప్లీజ్ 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 నా అలాగైతే నేను ఎవరికి ఇవ్వనండి, క్లోజ్ చేస్తానండి. కాదు, అలా అయితే ఎవరికి ఏమైనా క్లోజ్ చేస్తాను. అది మినిస్టర్ గారు అడిగారు, ఆయన చెప్తున్నారు కాబట్టి ఛాన్స్ ఇచ్చాను, లేకపోతే ఆయన కూడా
అధ్యక్ష, మంత్రి గారు నేను మాట్లాడిన విషయాన్ని ఆయన మా మరి ఫాలో అవ్వలేకుండా బయటకు వెళ్ళిపోయారో, లేకపోతే ఆయన పక్కన ఎందుకు రాస్తే ఏదో ఎల్వైపు గారు ఏదో మాట్లాడుతున్నారు కదా అనుకున్నా. నేను ముందే చెప్పాను అధ్యక్ష. ఏం చెప్పాను? ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు రెండు వేల పదిహేడులో పెట్టారు, ఎనిమిది సంవత్సరాలు అయింది. అయి ఎనిమిది సుమారు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు వచ్చి ఆదాయం వచ్చింది. దీని నుంచి ఎన్హాన్స్మెంట్లో కేంద్ర ప్రభుత్వానికి, దాని ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వచ్చాయి. ఇప్పుడు వచ్చి దాని మీద వచ్చి సంస్కరణ తీసుకొచ్చారని రెండు లక్షల కోట్లు రెండు లక్షల యాభై కోట్లు తగ్గించారు. ఇప్పటికైనా ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి వచ్చి ఆలోచన వచ్చింది, ప్రజల పట్ల ఒక ఆలోచన వచ్చింది, చేయాలనే ఒక ఒక దృక్పథం వచ్చింది. చాలా సంతోషం వచ్చేస్తే ఇప్పటికైనా సరే ఆ భగవంతుడు వచ్చి వారికి ఆలోచించేందుకు ఆ వెంకటేశ్వర స్వామిని, ఆ శ్రీరాముడిని వాళ్ళందరినీ ప్రార్థిస్తూ
యాభై ఐదు లక్షల.
దేశానికే
వీర్రాజు గారు మీకు పర్మిషన్ లేదు, కూర్చోండి కూర్చోండి సార్.
దేశానికే.
నా నేను క్లోజ్ చేస్తాను సార్. మినిస్టర్ గారు మీరేం చెప్తారా మినిస్టర్ గారు? నా నా మీ నా నా ఇదే
సార్, తీర్మానం మీద వారి స్టాండ్ ఏంటి?
Veerraju గారు కూర్చోండి
సార్. తీర్మానం మీద, ఈ తీర్మానం మీద వారి అభిప్రాయం ఏంటి? దీన్ని ఏకాభిప్రాయంతో ఆమోదిస్తున్నారా లేదా? ఒకటే ఒక్కటి సార్, అన్కండిషనల్ ఏకాభిప్రాయంతో.
Please please.
ఏ ఏమా ఏం మాట్లాడతారో అర్థం అవట్లేదు. నేను మాట్లాడిన భాష ఏంటి, మీరు మాట్లాడుతుంది మీకు వ్యతిరేకంగా అవ్వాలని ఉందటో. నేనేం చెప్పాను? ఇప్పటికైనా యాభై లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసిన తర్వాత ఎనిమిది సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పటికి పరివర్తన వచ్చింది. ఆ శ్రీరామచంద్రుడు వెంకటరామమూర్తి గారు ఆలోచించారు, చాలా సంతోషమని అని చెప్పాను.
సార్ కూర్చోండి.
తప్ప అని తప్ప అబ్జెక్షన్ ఉంటే ఏ అబ్జెక్షన్ తీసేయండి.
నా
సార్ సార్
ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు,
సార్ ప్రతిపక్ష సభ్యులకి
ఎఫ్ఎం గారు,
అన్నా
వీర్రాజు గారు కూర్చోండి. నా
అన్నా నేను చెప్తాను
ఏమండి వీర్రాజు గారు, మీరు పర్మిషన్ లేకుండా.
సార్. బొత్స సత్యనారాయణ గారు బీఏసీలో మాట్లాడుతూ ఈ తీర్మానాన్ని మేము వ్యతిరేకిస్తాం అన్నారు. సభలో ప్రవేశపెట్టాము, దీన్ని వ్యతిరేకిస్తారా? ఎందుకంటే నేను అప్పుడే చెప్పాను, మీరు ఇది చెయ్యలేరు, చెయ్యజాలరు, దీన్ని వ్యతిరేకించలేరు, వ్యతిరేకిస్తే మీకు ఎక్కడి నుంచో ఫోన్ కాల్స్ వస్తాయని చెప్పాను. ఈ ఫోన్ కాల్స్ రాకముందే పులివెందుల శాసనసభ్యుడు ఇప్పుడే ట్వీట్ చేశాడు, ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయము, దీన్ని స్వాగతిస్తున్నామని. బొత్స సత్యనారాయణ గారు ఇప్పటికీ బీఏసీలో చెప్పిన మాట కట్టుబడి ఉన్నారా? ఇప్పుడు ఈ తీర్మానాన్ని ఆమోదిస్తారా, వ్యతిరేకిస్తారా చెప్పమని నేను కోరుతున్నాను.
Those who are against, please say no. I have it, I have it.
Sir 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 sir
The resolution is approved, adopted. Sir లేదు సార్, ఇంక అయిపోయింది,
ఒక నిమిషం. ఆయన చెప్పకపోతే నేను చెప్పే ఉన్నాయి సార్. ఆయన చెప్పకపోతే ఆయన ఇష్టం, వదిలేయండి సార్.
అయిపోయిందండి సార్, అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది సార్.
ఎస్
నా క్లోజ్ అయింది, దయచేసి.
సార్. ఇతర సార్ సార్ ఇతర సభ్యులు అడిగిన ఉన్నాయి సార్.
The సార్ ఇంకా లేదు sir. The house is adjourned to meet again at ten A M on Thursday the twenty third day of September twenty twenty five.
ఎట్లా సార్ మీరు ఇట్లా రెస్క్యూకి వస్తే ఎట్లా sir? తీర్మానాన్ని వ్యతిరేకించిన బొత్స గారు అంతే.